ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రుణమాఫీ కోసం మన ఘట్కేసర్ సొసైటీలో పన్నెండు వందల మంది రైతుల ఒక్కరికి కూడా రుణమాఫీ కాక చాలా ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ సందర్భంగా ఈరోజు ఆరవ రోజు నాడు ఈ దీక్షలో కూర్చున్నందుకు వారికి సంఘీభావంగా రైతులందరి తరఫున మరియు మన రెడ్డి సోదరులు అందరూ ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా సంఘీభావం తెలిపినందుకు అన్ని పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు, గౌరవ మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారు కూడా మన సాధన సమితి నిర్వహిస్తున్న సందర్భంగా సంఘీభావానికి వచ్చి వారు ఎంతో మనోధైర్యాన్ని నింపి, మొన్న మన ఎంపీ గారు, గౌరవ ఎంపీ గారు కూడా వచ్చి మనకు రైతుల పక్షాన నేను కూడా చొరవ తీసుకొని రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా అని మనకు ధైర్యాన్ని ఇచ్చి అందుకు మళ్ళా మంత్రి గారికి కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతూ ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన ప్రతి రైతుకు అందరికీ కృతజ్ఞతలతో పాటు పార్టీలకు అతీతంగా, ఎందుకంటే ఒక రైతులను బాధ పెట్టిన ప్రభుత్వం ఏనాడు కూడా ముందు ముందు మనుగడ సాగదు. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు ఏమో వాగ్దానం చేసిండు, రెండు లక్షల రుణమాఫీ వెంటనే మీరు తీసుకోండి, మేము రాగానే ప్రభుత్వంలో రాగానే మాఫీ చేస్తామని మాట ఇచ్చిండు. మాట ఇచ్చిన ముఖ్యమంత్రి అసలు ఎక్కడో అడపాదడప అక్కడక్కడ చేశారు. కానీ మన ఘట్కేసర్ మండలంలో ఉమ్మడి మండలానికి చెందిన పన్నెండు వందల మందికి, దాదాపు పన్నెండు వందల మందికి ఒక్క రైతు కూడా ఒక రుణమాఫీ మాఫీ చేయలేదు. అంటే ఇక్కడ మేము చేసుకునే పాపమా, లేకుంటే మనం రాష్ట్రంలో లేమా? మీరు అనుకున్నట్టుగా మేము మీ మీ శాసనసభ్యుని గెలిపేకపోవడం మేము చేసుకున్న పాపమా ఇక్కడ? అందుకే మరి ఇక్కడ అసలు మీరు కావాలని కూడా మా సొసైటీకి కానీ మా మండలంలో ఏ ఒక్కరు కూడా చేయాలని చేయలేదు రుణమాఫీ, మాకు అట్లానే అనిపిస్తా ఉన్నది. కావున మీరు రైతుల మీద ఇట్లాంటివి చేయకండి, ఎందుకంటే పేద రైతులు చాలా ఉన్నారు మన మండలంలో. ఈ సందర్భంగా మన పెద్ద నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు కూడా మీరు చొరవ తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి మన రైతాంగానికి న్యాయం చేయాలని అందరూ అందరూ అందరి తరఫున మీరు పక్షంలో మీరు
కూడా పెద్ద పక్షంలో ఉన్నారు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారి సమయం కోరి
మీరు
తీసుకుపోయి మన రైతాంగానికి అందరికీ కూడా న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.